క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన, ఫాహద్ ఫాజిల్ నటించిన చిత్రం పుష్ప టూ. మూడేళ్ల క్రితం వచ్చిన పుష్ప ది రైజ్కు సీక్వెల్గా ఈ సినిమా తెరకెక్కింది. బాహుబలి టూ, కేజీఎఫ్ టూ తర్వాత ఈ మధ్యకాలంలో దేశం ఎదురుచూసిన చిత్రం పుష్ప టూ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదకొండు వేల థియేటర్లలో రిలీజైన పుష్ప the rule కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఎన్నో అంచనాల మధ్య రిలీజైన ఈ సినిమా రికార్డుల దుమ్ముదులుపుతోంది. తొలి వారంలోనే దాదాపు వెయ్యి కోట్ల వసూళ్లను సాధించి భారతీయ చలన చిత్ర చరిత్రలోనే అత్యంత వేగంగా ఈ ఫీట్ను సాధించిన సినిమాగా పుష్ప టూ నిలిచింది. అంతేకాదు రెండు వేల ఇరవై నాలుగులో హైయెస్ట్ వసూళ్లు సాధించిన స్త్రీ టూ, కల్కిలను అల్లు అర్జున్ క్రాస్ చేశాడు. ఈ ఏడాది అత్యధిక కలెక్షన్లు రాబట్టిన చిత్రంగా పుష్ప టూ నిలిచింది. ప్రస్తుతం ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఆర్ఆర్ఆర్ రికార్డులను బద్దలు కొట్టాలని పుష్ప టూ దూసుకెళ్తోంది. లాంగ్ రన్లో ఈ సినిమా ఎన్ని కోట్ల వసూళ్లు సాధిస్తుందో చూడాలి. అయితే ఈ భారీ పాన్ ఇండియా మూవీ ఎప్పుడెప్పుడు స్ట్రీమింగ్ అవుతుందా అని ఓటీటీ లవర్స్ ఎదురుచూస్తున్నారు. ఈ వివరాలు ఒకసారి పరిశీలిస్తే, భారత్లోనే మోస్ట్ అవైటెడ్ మూవీగా ఉన్న పుష్ప టూకి ప్రీ రిలీజ్ బిజినెస్ ఓ రేంజ్లో జరిగిన సంగతి తెలిసిందే. Theatrical, non theatrical rights hot కేకుల్లా అమ్ముడయ్యాయని, మొత్తంగా వెయ్యి కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే పుష్ప టూ డిజిటల్ రైట్స్ను ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ దాదాపు రెండు వందల యాభై కోట్లకు పైగా వెచ్చించి సొంతం చేసుకుందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. అయితే చిత్ర నిర్మాణ సంస్థ మైత్రీ మూవీ మేకర్స్ కానీ, నెట్ఫ్లిక్స్ కానీ ఎక్కడా ఈ విషయాన్ని అధికారికంగా అనౌన్స్ చేయలేదు. కాగా పుష్ప ది రైజ్కి సంబంధించి అమెజాన్ ప్రైమ్ సంస్థ ఓటీటీ హక్కులను సంపాదించింది. ఇందుకోసం అప్పట్లోనే ముప్పై కోట్లు ఖర్చు చేసిందని టాక్. పుష్ప బ్లాక్ బస్టర్ నేపథ్యంలో పుష్ప టూ డిజిటల్ హక్కుల కోసం అమెజాన్, నెట్ఫ్లిక్స్ మధ్య డిమాండ్ పెరిగి మొత్తానికి నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుందని ఫిలింనగర్ టాక్. అంతా బాగానే ఉంది కానీ పుష్ప టూ the rule ఎప్పుడు ఓటీటీలో రిలీజ్ కాబోతోంది అన్నది తెలియక నెటిజన్లు, అల్లు అర్జున్ అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. సాధారణంగా థియేటర్లోకి వచ్చిన ఐదు వారాలు లేదా యాభై రోజుల తర్వాత ఎక్కువగా పెద్ద సినిమాలు ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. అయితే పుష్ప టూ క్రేజ్, మార్కెట్ దృష్ట్యా ఈ సినిమా రెండు, మూడు నెలలు ఓటీటీలోకి రాకపోవచ్చని తొలుత కామెంట్స్ వినిపించాయి. కానీ నెట్ఫ్లిక్స్ ఊహించని విధంగా సర్ప్రైజ్ చేసింది. జనవరి తొమ్మిది నుంచి పుష్ప టూ స్ట్రీమింగ్ అవుతుందని నెట్ఫ్లిక్స్ అధికారికంగా ప్రకటించింది. దీంతో అల్లు అర్జున్ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.